భారతావని ప్రపంచానికి ప్రసాదించిన అద్భుత వరం yoga. దీన్ని దైనందిన జీవితంలో భాగంగా చేసుకుంటే మానసిక శారీరక ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చు. దీనిపై ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. అందులో భాగంగా 11వ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని ప్రపంచం దృష్టిని ఆకర్షించే స్థాయిలో భారీగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్రంలో యోగాంధ్ర 2025 పేరుతో గత నెల నుంచి ప్రత్యేక కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. ఈ నెల 21న ఉదయం 7 నుంచి 8 గంటల మధ్య రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 వేదికల్లో 2 కోట్ల మందిని yoga కార్యక్రమాల్లో భాగస్వాములు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. విశాఖలో నిర్వహించే కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొననున్నారు. ఇక్కడ 5 లక్షల మంది హాజరయ్యేందుకు ప్రత్యేక ప్రాంగణాలు సిద్ధం చేస్తున్నారు. ఇదే సమయంలో మిగతా అన్ని చోట్ల కూడా సాధకులు yoga చేస్తారు. విశాఖలోని కార్యక్రమాన్ని గిన్నీస్ బుక్ రికార్డ్స్ లో నమోదయ్యేలా సన్నాహాలు చేస్తున్నారు. మరోవైపు ఇక్కడ ఏయూ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించే సూర్య నమస్కారాలు కార్యక్రమాన్ని కూడా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో నమోదయ్యేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అల్లూరి సీతారామరాజు, విజయనగరం, అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లాల నుంచి విశాఖకు ప్రజలను తరలించేందుకు 12,000 బస్సులు సిద్ధం చేస్తున్నారు. ఈ జిల్లాలోని ప్రతి పంచాయతీ నుంచి భాగస్వామ్యం ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గిన్నీస్ బుక్ రికార్డ్స్ లో నమోదుకు వీలుగా విశాఖ అలాగే నగరం చుట్టుపక్కల జరిగే కార్యక్రమాలకు హాజరయ్యే అందరికీ QR code sticker ఇవ్వనున్నారు. దీని ఆధారంగా గిన్నీస్ సంస్థ ప్రతినిధులు ఎంతమంది హాజరయ్యారనేది లెక్కించనున్నారు. 3000 సీసీ కెమెరాలు, డ్రోన్ల ద్వారా కార్యక్రమాలను వీక్షించనున్నారు. పాములు ఉంటాయని భావిస్తున్న చోట ముందు జాగ్రత్త చర్యగా స్నేక్ క్యాచెస్ ను కూడా అటవీ శాఖ ఏర్పాటు చేయనుంది. 21న రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 ప్రదేశాల్లో యోగాసన కార్యక్రమాల నిర్వహణకు ప్రణాళిక చేశారు. ఈ 1,00,000 ప్రదేశాల్లో 50,000 వరకు విద్యా సంస్థలు ఉన్నాయి. వీటికి అదనంగా మైదానాలు, కన్వెన్షన్ సెంటర్లు, ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణాల్లోనూ ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఇదే సమయంలో విశాఖలోని నేవీ సిబ్బంది కూడా నౌకలపై యోగాసనాలు వేస్తారు. ఆ రోజు వర్షం పడినా కార్యక్రమం ఆగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నాయి. అయితే వర్షం కురిస్తే 5 లక్షల మందితో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధ్యం కాకపోవచ్చు. విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో మాత్రం వర్షంతో ఇబ్బంది లేకుండా జర్మన్ హ్యాంగర్లను సిద్ధం చేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.